కార్తీక మాసం సందర్భంగా ఈరోజు ఇక్కడ వేద పాఠశాలలో విశ్వబ్రాహ్మణ వన సమారాధనకి మరియు రుద్రాభిషేకానికి ఇక్కడ విచ్చేసిన అందరికీ, భక్తులందరికీ సతీ సమేతంగా నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఇందాకనే చెప్పాను, రెండు వేల పన్నెండులో శివాలయం నర్సాపేటలో భీమలింగేశ్వర దేవాలయం శంకుస్థాపన చేశారు శృంగేరి స్వామీజీ. ఆరు సంవత్సరాలకు కానీ మళ్ళా ప్రతిష్ఠ జరిగింది. అట్లనే ఇది మూడు సంవత్సరాల క్రితం పెట్టారు. విద్యార్థులు చేరుతున్నారు. వేద పాఠశాల నడపడం అంటే అంత తేలికైన పని కాదు. అందులో వారికి ఉచితంగా వేద పాఠం చెప్పించడం, భోజనాలు పెట్టించడం, ఇవన్నీ కార్యక్రమాలు ప్లస్ బిల్డింగ్ కూడా స్లాబ్ వేయడం, ఇవన్నీ కట్టడం చాలా కష్టతరమైన పని. వారు ఓపికగా, వీళ్ళ నాన్నగారు వీరాచార్య గారు ఉన్నారు. ఆయన నాకు అరవై సంవత్సరాల నుంచి బాగా సంబంధం. మా షాప్ పేరు కూడా వీర బ్రహ్మేంద్ర జ్యువెలరీ మార్ట్ మొట్టమొదటిలో. తర్వాత కొన్ని పరిస్థితుల వల్ల అది మార్చాల్సి వచ్చింది. లేకపోతేనే మార్చారు అని మా ఇంటి పేరు కూడా వీర బ్రహ్మేంద్ర నిలయం అని నేను పెట్టుకున్నాను. ఈ అవకాశం ఇచ్చిన విశ్వబ్రాహ్మణ అందరికీ, సోదరులకి నా హృదయపూర్వక నమస్కారాలు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చింతాడ బ్రహ్మానందరావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ధర్మపీఠ వ్యవస్థాపకుడిని, విశ్వసృష్టి హైందూ సనాతన ధర్మ సెంట్రల్ చైర్మన్ని మరియు శ్రీ సనారి వీరబ్రహ్మేంద్ర ఆశ్రమ చైర్మన్ని. హైందవ సనాతన ధర్మాన్ని నిమిడీకృతం చేయటానికి, అంచెలంచెలుగా చైతన్యం చేయటానికి ఆంధ్ర రాష్ట్రమే కాకుండా యావత్ ప్రపంచంలోనే రావటానికి అనేక రకమైనటువంటి భాషల్లో తీసుకున్నటువంటి సృష్టికర్త ఎవరు, సృష్టికర్త ఎక్కడి నుంచి వచ్చింది అనేటటువంటి ఆధారాలు మనకి బేసికల్గా భారతీయ సనాతన ధర్మంలో ఏ అయితే పంచవేదాలు ఉన్నాయో దానికి ఆధారంగా వచ్చినటువంటి వాడు విరాట్ విశ్వకర్మ భగవానుడు. ఆయన ముఖం నుంచి బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాబు రాజన్యకృత ఊరు యద్వైశ్య పద్యాగం శూద్రో అజాయత అని చెప్పేటటువంటి వేద పరిమాణం ఏదైతే ఉందో ఆ ముఖము నుంచి ఉద్భవించినటువంటి వాళ్లే విరాట్ విశ్వకర్మ వంశముతో ఉద్భవించినటువంటి విశ్వబ్రాహ్మణులు, విశ్వకర్మ బ్రాహ్మణులు. వాళ్లే మనుబ్రహ్మ, మయబ్రహ్మ, త్వష్ట బ్రహ్మ, శిల్పి బ్రహ్మ, విశ్వబ్రహ్మ, విశ్వజ్ఞ బ్రహ్మని పంచబ్రహ్మల నిర్మితమై ఈ ప్రపంచం అనేటటువంటిది వేద పరిమాణం, వేదాలకు అనువాదం. అందులో నుంచి ఉద్భవించినటువంటి వాడే విశ్వకర్మ నుంచి వచ్చినటువంటి వారే జగద్గురు విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. నాలుగు వందల సంవత్సరాల్లో ఉద్భవించి భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞానాన్ని అందించి నేటికి నాటికి వారి యొక్క కాలజ్ఞానం నిత్య సత్యమై వెలుగుతూ ఉన్నది. అందులో మహత్వాక్యమైనటువంటి ఒక వాక్యాన్ని మనం నిన్నగాక మొన్న చూసాం.
కోరంకి అను జబ్బు వచ్చి కోడిలాగా దూకి కోట్లాది జనులు చనిపోయారయా, శివగోవింద గోవింద హరిగోవింద గోవింద అని అద్భుతమైనటువంటి కాలజ్ఞానం ప్రకారం కరోనాని వ్యాధి వచ్చి చాలా మంది చనిపోవడం జరిగింది. తదనంతరం కూడా హైందూ ధర్మం నిలబడుతుందని, హైందూ సనాతన ధర్మాలు ముందుకొస్తాయని స్వామివారు హిందువుల యొక్క గొప్పతనాన్ని చాటుతారని చెబుతా ఉన్నారు. దానికి నాందే మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. వారు అద్భుతమైనటువంటి హిందూ దేశాన్ని, హిందూ యొక్క రాష్ట్రాన్ని, హిందూ యొక్క దేశాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ప్రధానమంత్రి వారు. మరి శాంతి కాముకులైనటువంటి హిందువులందరూ కూడా హితోదకంగా వారి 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 కష్టాలతో వెళ్తున్నటువంటి అద్భుతమైనటువంటి దానికి మూల పురుషులే విశ్వకర్మ బ్రాహ్మణులు. తదనంతరం ఉద్భవించి ఆ కాలజ్ఞాన అనుసారమే ఈ కార్తీక మాసంలో అద్భుతమైనటువంటి కాశీ విశ్వేశ్వరుడు పుడతాడని స్వామివారు కాలజ్ఞానంలో గోవింద వాక్యాలు తెలియజేశారు. విశ్వములో విశ్వబ్రాహ్మడని విశ్వనాథుడు ఒకడు ఉద్భవించేనిమా, ముక్కన్ను తెరిచి తాను శాశ్వతముగా నుండేనిమా అని స్వామివారు కాలజ్ఞానంలో సెలవిచ్చారు. శ్రీకాకుళం జిల్లా పాలకొండలో అన్నపూర్ణ సమేత విశ్వనాథ అవధూత స్వాముల వారు ఉద్భవించి శ్రీశైలంలోనే, మనకున్నటువంటి శ్రీశైలంలోనే ఆ యొక్క లింగంలో అంతర్లీనమైనటువంటి ఆ మహనీయుడు. వారు రాసినటువంటి సనారి విశ్వేశ్వర సంవాదం అనేటటువంటి గ్రంథం ఉన్నది. ఇలా కాలజ్ఞానం ఉన్నది. ఈ గ్రంథాలన్నిటిని కూడా ఉన్నటువంటి కుల మత జాతి భేదాలు లేకుండా వచ్చినటువంటి వాడు అటు విష్ణుమూర్తి అంశ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, ఇటు పరమేశ్వరుడైనటువంటి పరమశివుడు కలిసి ఇచ్చినటువంటి దాన్ని యావత్ హిందూ బంధువులకు అందించాలని విశ్వ సృష్టి అని పేరు పెట్టి ఆ ట్రస్ట్ ద్వారా హిందువులందరికీ చేరువయ్యి అందరూ హిందువులు కూడా మంత్రోచ్చారణ చేస్తూ ప్రతి దేవుణ్ణి కొలిసేటటువంటి అంశాలని ఈ యొక్క సృష్టి జరుగుతుంటది. దానికి ఆంజనేయ శాస్త్రి గారు స్థాపించినటువంటి విశ్వకర్మ గాయత్రి వేద పాఠశాల ద్వారా మొట్టమొదటిసారిగా ఈ పల్నాడు జిల్లాలోనే ఇక్కడి నుంచే ప్రారంభిస్తున్నాం. దీన్ని ఇక్కడ ఒక వారం రోజులు క్లాసులు ఇస్తాం. మీ అందరూ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కుల మత జాతి విభేదం లేకుండా వస్తే తప్పకుండా వారికి నిత్యం పూజ చేసేటటువంటి విధానాలని, హైందూ సనాతన ధర్మాల్ని అంటిపెట్టేటటువంటి ఆచారాలు ఆచరించి చూపించి ఆచారాలు నేర్పుతామని ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇతోదకంగా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ హైందూ యొక్క ధర్మాలని పీఠాలని పరిరక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వీరబ్రహ్మేంద్ర స్వామి.